హాయ్, నా పేరు krishnamohan. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది రిలేషన్షిప్. ఇప్పుడు సమాజంలో మనం ప్రజల నుండి ఎక్కువ లాభం పొందాలంటే, వాళ్ళ నుండి ఎక్కువ మనం పనులు చేసుకోవాలంటే ఏంటనేది ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది ఇప్పుడు చర్చించుకోబోతున్నాం. ఇది లాస్ట్ వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా వీలైతే మీరు విజయవంతమైన జీవితం కావాలనుకుంటే ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడడానికి ప్రయత్నించండి. స్టార్ట్ చేసేద్దాం. నా జీవితంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇతరులని తిట్టడం అనే అంత బుద్ధిమాలిన పని ఇంకొకటి లేదని తెలుసుకున్నా. నాలో లోపాలని, శక్తిహీనతల్ని సవరించుకోవడానికి నానా తంటాలు పడుతున్నా. ఇతరుల లోపాలను తిట్టడం అనేది అంత బుద్ధిహీనమైనది, అజ్ఞానమైన పని ఇంకొకటి లేదు. దేవుడో లేదంటే తల్లిదండ్రులు సరిగా పెంచలేదనో, సమానంగా జ్ఞానం ఇవ్వలేదనో, సమాజంలో బాగా అందరికీ ఒకేలాగా సమానంగా జ్ఞానము బుద్ధి లేదనో, ఇతరుల మీద ఎప్పుడు తిడుతూ లేదంటే సృష్టికర్తల్ని తల్లిదండ్రులను తిడుతూ ఉండడం అనేది అంత అవివేకం ఇంకొకటి లేదు. అలా నిజంగా తెలుసుకున్న వాళ్ళు నిజమైన విద్యావంతులు, నిజమైన ప్రతిభావంతులు. అందరినీ వీలైనంత మెచ్చుకో, అందరితో ప్రేమగా వీలైనంత సాధ్యంగా ఉండు. అప్పుడే నిన్ను అందరూ ప్రేమిస్తారు, అందరూ మెచ్చుకుంటారు. నీ చుట్టూ మకరందం చుట్టూ ఈగల తుమ్మెదలు వాలినట్టుగా నీ చుట్టూ తిరుగుతారు. ఎదుటి వారిలో గొప్పతనం ఏదో ఒకటి ఉంటుంది. ఆ గొప్పతనాన్ని వెలికి తీసి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ప్రోత్సహిస్తే వాళ్ళు తప్పకుండా నీతో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. ఎవరు నిన్ను విమర్శించకూడదంటే నువ్వు ఎవరిని విమర్శించకూడదు. ఎవరి దగ్గర ఎదుటి వారిని గురించి విమర్శించకు, నిందించకు. అప్పుడు నిన్ను ఎవరు విమర్శించరు, నిందించరు. ఆ ప్రకృతే నీకు ప్రశాంతమైన జీవితాన్ని ఇస్తుంది. ఈ సమాజం మొత్తం నీకు దాసోహం అవుతుంది. సమాజంలో ప్రజలతో విజయవంతంగా బ్రతకాలంటే విద్యావంతుల అవసరం లేదు. పుస్తకం చదివిన వాళ్ళు మాత్రమే విద్యావంతులు కాదు, అది మాత్రం ముందు గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని, పరిస్థితుల్ని ఎదుర్కొనే సామర్థ్యాన్ని నిజమైన విద్యావంతులు అంటారు, ప్రతిభావంతులు అంటారు. అంతేగాని పుస్తక పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని పెంచుకునే వాళ్ళని విద్యావంతులు అనరు. విద్య యొక్క గొప్ప లక్ష్యం ఏంటంటే జ్ఞానాన్ని పెంచుకోవడమో లేదంటే విషయ పరిజ్ఞానం పెంచుకోవడమో కాదు, జ్ఞానంతో జీవిత ప్రయోజనాన్ని పొందడం, జ్ఞానాన్ని చేతల్లో చూపించి ప్రయోజనం పొందడమే విద్య యొక్క గొప్ప లక్ష్యం. ఇప్పుడు దాని గురించి చర్చించుకుందాం.
ఎదుటివారికి ఏం కావాలో మాట్లాడండి, వాళ్ళ అభిరుచులు ఏంటో తెలుసుకోండి, వాళ్ళ అలవాట్లు ఏంటో తెలుసుకోండి, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి సంతోషకరమైన విషయాలు ఏంటో, వాళ్ళు ఏం మాట్లాడితే ఆనందిస్తారో దాని గురించి ఎక్కువ వాళ్ళతో చర్చించండి. ఎక్కువ వీలైనంత వరకు వాళ్ళతో మాట్లాడించి మీరు వినడానికే ప్రాధాన్యత ఇవ్వండి. వాళ్ళపై ఆసక్తి చూపిస్తున్నారనే నమ్మకం మీరు వాళ్ళకి కలిగించాలి. ముఖ్యంగా ఎదుటి వాళ్ళు గొప్పదనం ఏదో ఒకటి ఉంటుంది, ఆ గొప్పదనం వెలికి తీయండి, ఆ గొప్పదనాన్ని మీరు గుర్తించండి. గుర్తించి వాళ్ళకి తెలియజేయాలి. మీరు గుర్తించిన విషయాన్ని వాళ్ళు గుర్తించేలా మీరు చెప్పాలి. చెప్తే వాళ్ళలో ఒక రకమైన నమ్మకం, మీరంటే స్నేహభావం, ప్రేమ పుట్టుకొస్తాయి అన్నమాట. మీపై గౌరవం పెరుగుతుంది. మెయిన్ మీకు వీలైనవి మరియు వీలైతే ఎదుటి వారికి పనులు చేయండి. చిన్న చిన్న పనులైనా సహాయం చేస్తుండండి, మంచి మంచి సలహాలు ఇస్తుండండి, వాళ్ళకి మంచి జరిగేలా మీరు సలహాలు ఇస్తూ ఉండండి. మీరు జీవితంలో మీకే తెలియకుండా మీరు లాభం పొందుతూనే ఉంటారన్నమాట. ఆ తర్వాత నుండి వాళ్ళ నుండి వచ్చే ప్రేమతోనే మీ పనులు అనేవి సులభతరం అవుతాయి. మీ ఎదుటి వాళ్ళు మీకు దాసోహం అవుతారన్నమాట. లౌక్యం కానీ అతి తెలివితేటలు కానీ ఇతరులకు చూపించకండి. అవి కొద్ది తెలివైన వాళ్ళైనను 50% ఫస్టే తెలిసిపోతాయి నీ అతి తెలివితేటలు, లౌక్యం అనేది. తర్వాత నువ్వు వాళ్ళ దగ్గర నిన్ను నమ్మకుండా ఉండడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. సో నిజంగా ప్రేమించండి, నిజంగా ప్రేమగా మాట్లాడండి, ప్రేమతో వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి, మంచి సలహాలు ఇవ్వండి. మీరు మీ పాజిటివ్ వైబ్రేషన్స్ మీలోనే పెరుగుతాయి. సో దాని ద్వారా మీ జీవితం కూడా పాజిటివ్ అవుతుంది, పరిసరాలు కూడా పాజిటివ్ అవుతాయి, అంతా మీకు మంచి జరుగుతుంది. ప్రకృతి నియమాల ప్రకారం నువ్వు ఏది మనస్ఫూర్తిగా ఇస్తావో అది 100 రెట్లు, 1000 రెట్లు, 1,00,000 రెట్లు తిరిగి పొందుతావు, అద్భుతాలు చూస్తావు. నువ్వు ఏది ఇస్తే అదే పొందుతావు అనమాట. నువ్వు మంచిని, ప్రేమని ఎక్కువగా ఇవ్వు. నీకు నీ వాళ్ళే కాదు, నీ చుట్టుపక్కల వారు కూడా నీకు సహాయ సహకారాలు లభిస్తాయి నీకు. సో మరిన్ని వీడియోలు తర్వాత వీడియోల్లో రాబోతున్నాయి. Thank you very much. Signing off, me Krishnamohan.